హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇది నేను తిరుపతిలో చూసిన సెకండ్ ప్లేస్ అనమాట, శిలాతోరణం. ఈ ప్లేస్ నేమ్ వచ్చేసి. ఇంకా శిలాతోరణం దగ్గర అయితే మేము ఇప్పుడు ఈ వీడియో మొత్తం ఉంటుంది, చూసేయండి. ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. తిరుపతిలో చాలా చేంజెస్ అయితే వచ్చాయి. మేము ఇంతకు ముందు వెళ్ళినప్పుడు అసలు ఇంత పార్క్ లాగా ఇంత నీట్గా మెయింటెనెన్స్ అది ఏమీ లేకుండే. ఇప్పుడు మాత్రం ఎంత బాగుందంటే, చాలా టూరిస్ట్ ఏరియా కదా, చాలా మంది వస్తారు కదా జనాలు. ఇంకా దానివల్ల చాలా బాగా చేశారు. తిరుపతి మొత్తం చాలా అంటే చాలా మారిపోయింది. నాకు మాత్రం సూపర్గా అనిపించింది. అసలు ఇక్కడ ఉన్న పార్క్ మాత్రం హైలైట్ అసలు. నాకు అసలు ఎక్కువ టైం స్పెండ్ చేయాలనిపించింది, కానీ మేము వెళ్ళిన టైం మాత్రం అక్కడ సెట్ అవ్వలేదు. సో మేము చాలా తక్కువ సేపు అయితే అక్కడ ఉండేసి వచ్చాము. మేము ఉన్న టైంలోనే ఇంకా అన్నీ చూసేసి అయితే వచ్చేసాము. ఇక్కడ పార్కులో అయితే ఒక పికాక్ ఒకటే ఉండింది. ఇంకా అది మాత్రం అస్సలు పురి విప్పట్లేదు. ఇంకా చూసేసి చాలాసేపు చూసాము, కానీ అస్సలు అది నెమలి పింఛం అయితే విప్పట్లేదు అని చెప్పేసి గమ్మున వచ్చేసామన్నమాట. ఇవి రియల్ ఫ్లవర్స్ అయితే కాదు, ఆర్టిఫిషియల్, కానీ రియల్ ఫ్లవర్స్ లానే ఉన్నాయి కదా. ఎంత బాగున్నాయో చూడండి. విత్ గ్రీన్ కలర్ లీవ్స్తో సహా ఉన్నాయి, అంటే తొడిమ అంటారు కదా, దాంతో సహా ఉన్నాయి. అసలు నేనైతే నిజంగానే ఇన్ని ఫ్లవర్స్ ఇవి ఈ రోజు అమ్ముడు పోకపోతే ఎలా, వీళ్ళకి ప్రాబ్లం అవుతుంది కదా అనుకున్నాను. కానీ వెళ్ళి వాళ్ళని అడిగితే ఇవి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అమ్మా అని చెప్పేసి చెప్పారు. నాకైతే చాలా బాగా అనిపించింది. నిజంగా ఎంత బాగున్నాయో అసలు. చాలాసేపు వాటిని అలానే పట్టుకున్నాను. ఇంకా రేటు కూడా రీజనబుల్లే, తీసుకోవచ్చు. మేము తీసుకున్నాము. మీరు ఎవరైనా నచ్చితే మాత్రం ఖచ్చితంగా అలాంటివి తీసుకోండి. చాలా చాలా బాగున్నాయి. చూడటానికే కాదు, పట్టుకుంటే మాత్రం నిజంగా సూపర్ ఉన్నాయి. ఇంకా మనమైతే నడుచుకుంటూ వెళ్ళాలన్నమాట. అటు సైడ్ కొండకి వెళ్ళాలి, మొత్తం డౌన్ దిగేసి మళ్ళీ ఇంకా అటు సైడ్ వెళ్ళాలి. ఇంకా చూసారా, సేమ్ మన మహాత్మా గాంధీ లాగా ఉన్నారు కదా జున్ను. నిజంగానే గాంధీ తాత వచ్చారు మమ్మీ, గాంధీ తాత వచ్చాడు మమ్మీ అని చెప్పేసి అనింది. కాదమ్మా, ఇట్లా గెటప్ వేసుకొని వస్తారు అలానే అని చెప్పేసి అంటే, నన్ను ఒక ఫోటో తీ మమ్మీ అని చెప్పేసి అంటే తను ఒక పిక్ అయితే తీసానమాట అక్కడ. ఇంకా ఇంకా మేము వెళ్తూ ఉన్నాము. ఇంకా చూడండి, అక్కడికి వెళ్ళాలన్నమాట. స్టెప్స్ అన్ని దిగాలి. ఒక్కో స్టెప్ మాత్రం అసలు చాలా హైట్ అయితే ఉండింది. చుట్టూ ఉన్న ఆ పచ్చటి ప్రకృతిని చూస్తూ నడుస్తూ ఉంటే, ఆ అందాలని చూస్తూ నడుస్తూ ఉంటే మాత్రం అసలు మనం ఎంత ఇబ్బందిగా నడిచినా అసలు ఆ ఇబ్బంది అనేది ఏమీ తెలియట్లేదు. ఇంకా అలా నడుస్తూనే వెళ్ళిపోతూనే ఉన్నాం, వెళ్ళిపోతూనే ఉన్నాం. ఇంకా మనం ఒక్కలమే కాదు కదా, చాలా మంది ఉన్నారు. ఇంకా వాళ్ళందరినీ చూస్తూ వెళ్ళిపోతుంటే మనం ఎంత నడుస్తున్నామో అసలు ఏమీ తెలియట్లేదు అనమాట. ఇక్కడ చూసారా, అసలు కొంచెం స్లిప్ అయినా కూడా, ఒక్కరు కాదండి, ఒక్కరు స్లిప్ అయినా కూడా తనతో ఒక్కరు ఆ పడిన వాళ్ళతో ఇంకొక పది మంది పడిపోతారనమాట. అలా ఉండింది ఇక్కడ ఈ ప్లేస్ వచ్చి. చాలా జాగ్రత్తగా నడవాలి ఇక్కడ. కానీ ఒక్క వాటర్ చుక్క పడినా కూడా అంతే, అంత స్లిప్ అయిపోతారు. ఇంకా చూసారా, రుద్రాక్ష కాయలు కూడా అమ్ముతున్నారు. నేను ఎప్పుడు చూడలేదు, నాకు అసలు చాలా ఆశ్చర్యంగా అనిపించింది. రుద్రాక్ష కాయలు చెట్టు ఆకులతో సహా అమ్ముతారన్న విషయం నాకు ఇక్కడే చూసాను నేను. ఇంకా వుడెన్ స్పూన్స్ కూడా చాలా బాగున్నాయి. ఎన్ని అన్- అసలు ఎన్ని ఎన్ని విచిత్రాలు అనిపించాయంటే, నేను నా చిన్నప్పుడు చూసాను, ఇప్పుడు మళ్ళీ చూస్తున్నాను కదా. అప్పుడంటే పెద్దగా మనకి ఇంత టెక్నాలజీ, ఫోన్ ఇవన్నీ లేవు. అప్పుడు ఇంకా బాగుండేది. ఇప్పుడు కూడా చాలా బాగున్నాయి, కానీ ఇంకా అప్పుడు ఇంకా బాగుండే అనమాట. చూసారా నరసింహస్వామి. ఇంకా ఆ, ఇక్కడ మనకి శివాలయం, ఆ, శివలింగం అయితే దర్శనమిస్తారు ఇక్కడ. చాలా బాగుండింది. అక్కడ కార్తీక మాసం కదా, మేము వెళ్ళింది కార్తీక మాసంలో కాబట్టి ఎక్కడికి వెళ్ళినా అసలు భక్తులు భక్తులతో ఎక్కడ చూసినా మూడు వందల అరవై ఐదు ఒత్తులు కాలుస్తూనే ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా ఆ వైబ్రేషన్ అయితే మామూలుగా లేదు అసలు. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా నేను స్వామివారిని దర్శనం అయితే చేసుకొని రిటర్న్ అయ్యాను. జున్ను చూడండి, తనకు తానే మా అమ్మతో ముచ్చట్లు పెట్టుకుంటూ ఎక్- అసలు ఎంత పెద్ద పెద్ద రాళ్ళైనా ఎక్కేసి ఒక్కతే ఇట్లా ఏదో ఒక స్టెప్ పెట్టేసి కూర్చోవడం, నిల్చోవడం అలా చేస్తుంది. అలా నిల్చోకురా, స్లిప్ అయిపోతావు, పడిపోతావు అని చెప్పేసి అంటే, ఏం కాదు మమ్మీ, మనం దేవుడి దగ్గరికే వచ్చాం కదా, దేవుడే చూసుకుంటారులే, మనకేం దెబ్బలు తగలవులే మమ్మీ అని చెప్పేసి అలా స్టెప్స్ పెడుతూ నిలబడుతుందన్నమాట. ఒక్కొక్కసారి ఒక్కొక్క గెటప్ పెట్టింది, కానీ ఇంకా నేను అన్ని షూట్ చేయలేదు. కృష్ణుడి ఆ, లాగా నిల్చుంటే మాత్రం భలే గమ్మత్తుగా అనిపించింది. మనం అక్కడికి వెళ్ళాలన్నమాట, ఇవన్నీ నడిచి అక్కడికి వెళ్ళాలి. ఫైనల్గా ఎక్కేసాను నేను. చూడండి చుట్టూ ఎంత బాగుండిందో అసలు, చాలా బాగుంది కదా. చుట్టూ కొండలు, ఆ చెట్ల అందాలు ఎంత బాగున్నాయో చూడండి. ఆ కొండల్ని చూడండి, ఆకాశాన్ని తాకినట్టు ఎంత బాగున్నాయో. నాకైతే చాలా బాగా అనిపించింది. ఇంకా రిటర్న్లో పికాక్ అయితే చూశాను మళ్ళీ. కానీ ఎంత అరిచినా, ఎంత ఏం పికాక్లా సౌండ్ చేసినా కూడా అస్సలు ఏం రియాక్షన్ అయితే లేదు. చూసారా పార్క్ ఎంత బాగుందో, ఇంకా గ్రీనరీ సూపర్ ఉండింది. అసలు రావాలనిపించట్లేదు మాకు మాత్రం అక్కడి నుండి. ఈ పార్కులో అయితే మనకి విష్ణుమూర్తి అవతారాలు అన్ని పెట్టారనమాట. చాలా బాగున్నాయి అవతారాలు, అవతారాలు విగ్రహాలతో సహా నేమ్ పెట్టేసి పెట్టారనమాట. చాలా మందికి విష్ణుమూర్తి అవతారాలు తెలీదు. ఈ వీడియోలో చూడండి, కొన్ని కొన్ని గుర్తొస్తాయి మనకి, కానీ ఆ, ఇంకొక రెండు మూడు నాకైతే రెండు మూడు అవతారాలు గుర్తుండవు. ఇంక ఇక్కడ వచ్చేసి కొండముచ్చులు రెండు ఉన్నాయన్నమాట. అవి అసలు ఏమన్నా సౌండ్ చేస్తున్నాయి, అసలు జనాలని చూస్తూ అరుస్తూ ఉన్నాయి. చూడండి మనకి విష్ణుమూర్తి అవతారాలు, మత్స్య అవతారము, కూర్మ అవతారము, వరాహ అవతారము, నరసింహ అవతారము, వామన అవతారము, ఇంకా పరశురామ అవతారము, శ్రీరామ అవతారము, శ్రీకృష్ణ అవతారము, బలరామ అవతారము, కల్కి అవతారము, ఇవన్నీ విష్ణుమూర్తి అవతారాలు. చాలా మందికి తెలియదు కదా, పిల్లలకి చెప్పాలి. మాకు మా అమ్మ కొన్ని కొన్ని చెప్తా ఉంటుంది స్టోరీలు. కొన్ని కొన్ని తనకి తెలియనివేమో బుక్ బుక్స్లలో చదువుకోండి, నేర్చు తెలుసుకోండి, మనకి పురాణాల గురించి తెలియాలి అని చెప్పేసి చెప్తా ఉంటుంది. మాకు మా అమ్మ ఎలా పురాణాల గురించి చెప్తుందో నేను జున్నుకి అలా చెప్తూ ఉంటాను స్టోరీస్ లాగా. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.